పిల్లలు హక్కు పత్రాలను వెంటనే కోడి భూముల హక్కు పత్రాలను వెంటనే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవాళ పోడు భూముల హక్కు పత్రాలు ఇవాళ పోడు భూముల పత్రాలు

పోడు భూముల కక్కు పత్రాలు ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి పట్టా కాగితాలు ఇంకా చెప్పినా కూడా అర్థమైతే ప్రతిసారి మీరే చేస్తున్నారు అరవ శం కర్రీలో మంచి ఇంట్లో ఇల్లు స్థలాలను వెంటనే ఇవాళ ఇందులో ఇండ్ల స్థలాలను వెంటనే ఇవాళ ఇందులో ఇండ్ల స్థలాలను వెంటనే ఇవాళ

పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి భూములకు సాగులో ఉన్న వారికి అక్కుపత్రాలు ఇవ్వాలనే పిలుపులో భాగంగా కామారెడ్డిలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడానికి రావడం జరిగింది కనీసం వచ్చిన ప్రజలను లోపలికి పోకుండా అడ్డుకొని ఇబ్బంది చేస్తున్నారు ఆఫీసర్లు అక్కడనేమో ప్రజా అని చెప్తున్నారు ఇక్కడనేమో గేట్లు బారికేడ్లు అడ్డం పెట్టి నిర్బంధాన్ని ప్రయోగించే పని చేస్తున్నారు ఈ జిల్లాలో ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి వాటి మీద ఇప్పటికే పేద ప్రజలు నివాసం ఉంటున్న చెంగంపల్లిలో మంచినీటి కరెంటు సౌకర్యం కల్పించాలని మాచారెడ్డి మండలంలో పోడు భూముల తక్కువ పత్రాలు కల్పించాలని ఈ ధర్నా చేస్తున్నాం దీనికి నూతనంగా ఈ ప్రభుత్వం ఏర్పడదు కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలి ఆ దిశగా మా ఆందోళన కార్యక్రమాలు పోరాటాలు కొనసాగిస్తాం ఈ ధర్నాకు ప్రధానంగా ఈ ధర్నా ముఖ్య అతిథి ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా మా సంఘం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఆర్ వెంకట్రాములు గారు హాజరు కావడం జరిగింది ఇప్పుడు ఆయనను మాట్లాడాల్సిన కోరు కామారెడ్డి కలెక్టర్ గారు ఇప్పటి వరకు మా వాళ్ళు చెప్తున్నారు ఈయన అధికారులు ఈ అధికారి ఈ కలెక్టర్ గారు ప్రజల్ని కలిసేటటువంటి పరిస్థితి ఉండదని ప్రజలందరికీ వస్తే ఈయన అనేటటువంటిది ఆఫీస్ నుండి బయటపడతాడనేటువంటిది అపోహ ఉంది ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు జంగంపల్లి యొక్క ఇంటి స్థలాలపైన మా నాయకత్వంతో గుడిసె వాసులతోటి డైరెక్ట్ గా చర్చ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం అట్లానే మాచారెడ్డి లో అక్కడ ఫారెస్ట్ భూముల పైన అది ఫారెస్ట్ అని చెప్పి కనీసమైనటువంటి మంచి నీళ్లు తాపేటటువంటి పరిస్థితి అక్కడ ఆ తండాలల్లో లేదు కాబట్టి ఈ రెండు సమస్యల పైన ఈ రెండు నాడు అధికార అయినటువంటి ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వానికి సామరస్యంగా మేము విన్నపాలు చేస్తున్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తోటి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మంచి చేయాలి ఈ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం నూతన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం ప్రజలందరికీ కూడా స్వేచ్ఛగా ప్రజలందరికీ కూడా సమస్యలు పరిష్కరించేటటువంటి పద్దతులు పరిపాలన చేయాలంటే మనసుఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈ రాష్ట ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఆ పద్దతులలో కోరుతున్నాం ఈ రాష్ట ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల సమస్యలన్నీ పరిష్కరించి మంచి పరిపాలన దక్షుణంగా పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లో ఇండ్ల స్థలాలు హక్కుపత్రాలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచినట్టుగా అందరికీ ఇంద్రమ్మ ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా కామారెడ్డి కలెక్టర్ ఆఫీస్ ముందు పేదలు బిక్నూరు మండలం జంగంపల్లికి సంబంధించినటువంటి పేదలు అట్లానే మాచారెడ్డికి సంబంధించినటువంటి గిరిజన రైతాంగము ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేయడం జరిగింది ఈ సందర్భంగా ఇక్కడ ధర్నా కార్యక్రమంలో మేము పాల్గొంటుంటే సుమారుగా వంద మంది ఉన్నటువంటి రైతులు పేదలు కష్టజీవులు అందరం కూడా ఇక్కడికి వస్తే ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కంచె వాసుకోవడం జరిగింది కనీసం లోనికి పోనివ్వడం లేదు కంచెలు అడ్డేసి నేను కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు ఇది గడిల పాలన నేను ఖచ్చితంగా ప్రగతి భవన్ దగ్గర ఉన్నటువంటి గడి మొత్తాన్ని ధ్వంసం చేసిన అనేటటువంటి చెప్పుకుంటున్నాను